వేదవ్యాసునికి నమస్కరిస్తూ ఐతరేయ ఉపనిషత్తు మూడవ అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ మూడవ అధ్యాయము ఆత్మను సంబంధించిన అంశాలన్నీ కొన్నింటిని వివరిస్తోంది. ఆత్మ పరమాత్మ హైందవ ధర్మంలో మనకు కనిపించేటువంటివి మానవుని యొక్క శరీరంలో ఆత్మ పరమాత్మ రెండు ఉంటవి అనేటువంటిది. పరమాత్మ అనగా ఆ భగవంతుని స్వరూపము, ఆత్మ అనగా మనకు చెందినటువంటి భాగం. అలా ఏ పనైతే దీనికి ప్రారంభము ఋగ్వేద సంహితలోనే ఉన్నది. ఋగ్వేద సంహితలో మొదటి మండలంలో నూట అరవై నాలుగవ సూక్తములో ఇరవైవ శ్లోకము ఇదిగో ఈ విధంగా చెప్తుంది. ఒకరి మీద మరొకరికి అత్యంత ప్రేమ గల రెండు పక్షులు ఎల్లప్పుడూ ఒక చెట్టునే ఆశ్రయించి ఒక చోటనే నివసిస్తున్నాయి. వాటిలో ఒకటి ఆ చెట్టును కాసిన ఫలాన్ని ఆస్వాదిస్తున్నది, మరి ఒకటి అటువంటి ఫలాన్ని ఆస్వాదించకుండా స్వయం ప్రకాశమై భాసిస్తున్నది అంటుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, రెండు పక్షులు అంటే జీవాత్మ పరమాత్మలు. ఒకే చెట్టు అనగా అర్థం ఒకే దేహము. ఈ రెండు కూడా ఒకే చోట నివసిస్తున్నాయి, పరస్పర ప్రేమాభిమానాలు కూడా ఉన్నాయి. అయితే అందులో జీవాత్మ ఏమో కర్మఫలాలని ఆస్వాదిస్తున్నది. అంటే మనం చేసే నిత్యమైన పనుల యొక్క ఫలం ఏదైతే ఉందో కర్మఫలము, అది జీవాత్మకు చెందినది. పరమాత్మ దీనికి అతీతంగా ఉంటుంది, అది స్వయం ప్రకాశమైనటువంటిది. ఇది ఋగ్వేదంలోని ఉన్నటువంటి అంశం. ఒకసారి ఆ శ్లోకం వినండి.
త్వా సుపర్ణా సయుజా సఖాయాః సమానం వృక్షం పరిషస్వజాతే తయోరన్యః పిప్పళం స్వాద్వా వ్యనశ్నన్నన్యో అపి చాకశీతి.
ఇప్పుడు ఐతరేయ ఉపనిషత్తు వివరణాత్మకంగా ఆత్మ గురించినటువంటి కొన్ని అంశాలను మనకు తెలియజేస్తుంది. ఈ ఆత్మ ఎటువంటిది అని అంటే, ఈ ఆత్మ వల్లనే మనము చూడగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, వాసన గమనించగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, రుచుల్ని తెలుసుకోగలుగుతున్నాం.
కోయమాత్మేతి వయముపాస్మహే కతరః స ఆత్మా येన వా పశ్యతి येన వా శృణోతి येన వా గంధానాజిఘ్రతి येన వా వాచం వ్యాకరోతి येన వా స్వాదు చాస్వాదు చ విజానాతి.
ఈ ఆత్మే హృదయంగా, మనస్సుగా, చైతన్యంగా, విజ్ఞానంగా, ప్రజ్ఞానంగా, మేధస్సుగా, అంతర్దృష్టిగా, ధృతిగా, మతిగా, ధైర్యంగా, జ్ఞాపకంగా, జాతిగా, సంకల్పంగా, మనస్తాపంగా, తీర్మానంగా, ప్రాణశక్తిగా, విషయ సుఖవాంఛగా ఉంటుంది. ఇవన్నీ ఆత్మకున్న వివిధ పేర్లు.
యదేతత్ హృదయం మనశ్చైతత్ సంజ్ఞానమాజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం మేధా దృష్టిర్ధృతిర్మతిర్మనీషా జూతిః స్మృతిః సంకల్పః క్రతురసుః కామో వశ ఇతి సర్వాణ్యైవైతాని ప్రజ్ఞానస్య నామధేయాని భవంతి.
ఆ పరమాత్మ సృష్టికర్తగా, ఇంద్రుడుగా, ప్రజాపతిగా, మిగిలిన దేవతలుగా ఉన్నది. భూమి, గాలి, ఆకాశము, నీరు, నిప్పు అనే పంచభూతాలుగా ఉన్నది కూడా ఆ పరమాత్మే. అల్ప ప్రాణులుగా, బీజాలుగా ఉన్నది కూడా ఆ పరమాత్మే. అండాల నుంచి పుట్టినవి అంటే గుడ్డు నుంచి ఉద్భవించినవి, గర్భకోశం నుంచి పుట్టినవి, చెమట నుంచి జన్మించినవి, విత్తనాల నుంచి మొలకెత్తేవి అన్నీ ఆ పరమాత్మే. అలాగే నడిచేవి, ఎగిరేవి, స్థావర జంగమాలైన ప్రాణులన్నీ ఆత్మే. ఈ సమస్తం ఆ పరమాత్మ మార్గదర్శకత్వంలోనే నడుస్తాయి. ఇవన్నీ ఆ పరమాత్మలోనే నెలకొని ఉన్నాయి. ఈ చరాచర ప్రపంచం అంతా ఆత్మతోనే నడిపించబడుతోంది. ఈ సమస్తము ప్రజ్ఞానంలో ప్రతిష్ఠించబడింది. ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ లోకమంతా ప్రజ్ఞా నేత్రము. ఆ ప్రజ్ఞే ప్రతిష్ఠించబడింది. ఆ ప్రజ్ఞానమే బ్రహ్మ.
ఏష బ్రహ్మైష ఇంద్ర ఏష ప్రజాపతిరేతే సర్వదేవా ఇమాని చ పంచమహాభూతాని పృథివీ వాయురాకాశ ఆపో జ్యోతింషీత్యేతాని ఇమాని చ క్షుద్రమిశ్రాణి వా బీజానీతరాణి చేతరాణి చాండజాని చ జారుజాని చ స్వేదజాని చోద్భిజ్ఞాని చాస్వా గావః పురుషాం హస్తినో యత్కించేదం ప్రాణిం జంగమం చ పతత్రి చ యచ్చ స్థావరం సర్వం తత్ ప్రజ్ఞానేత్రం ప్రజ్ఞానే ప్రతిష్ఠితం ప్రజ్ఞానేత్రో లోకః ప్రజ్ఞా ప్రతిష్ఠా ప్రజ్ఞానం బ్రహ్మః.
ఈ విధంగా ప్రజ్ఞానమే బ్రహ్మ అయినటువంటి, అనగా ఆ జ్ఞానం ఏదైతుందో అదే బ్రహ్మ. ఆ ప్రజ్ఞాన రూపమైన పరమాత్మ తెలుసుకున్నవాడు తన శరీరం పతనం చెందాక కూడా, అంటే మరణించాక కూడా స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ అన్ని సుఖాలు అనుభవించి అమరుడవుతాడు.
స ఏతేన ప్రజ్ఞేనాత్మానాం అస్మాల్లోకాత్ ఉత్క్రమ్య ఆముష్మిన్ స్వర్గే లోకే సర్వాన్ కామానాప్త్యామృతః సమభవత్ సమభవత్.
ఇది ఐతరేయ ఉపనిషత్తు మూడవ అధ్యాయం తెలియజేస్తుంది. ఈ ఆత్మరూపాన్ని ఎలా తెలుసుకోవాలి, ఆత్మ జ్ఞానం ఏ రకంగా కలుగుతుంది, బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటి అనే దానిని ఇతర ఉపనిషత్తులు మనకు తెలియజేస్తున్నాయి. కనుక మనము మళ్ళీ ఆ ఉపనిషత్తులకు వెళ్ళినప్పుడు వాటి గురించి తెలుసుకుంటాం. ఇది ఐతరేయ ఉపనిషత్తులోని మూడవ అధ్యాయం. నేటికి స్వస్తి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు ఇటువంటి వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, అదేవిధంగా ఇతరులకు షేర్ చేయటం, లైక్ చేయటం, కామెంట్ చేయటం మరవద్దని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నేటికి స్వస్తి.